గణపతి ప్రార్థన. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. ఓయి విఘ్నాధీప అంజలించియుంటినిరా, చేయునట్టి కార్యములకు కోరునట్టి కోర్కెలకున్ చేతులెత్తి ముందుగానే చేయు వందనము నీకే. చంద్రుడు తానవ్వెనని గద శాపమిచ్చినావు గదా, కన్నతల్లి అచలాత్మజ స్నానవేళ బయట నిన్ను సాక్షిగా గజముఖుడవై నీవే చక్కగాను నిలిచినావు. సర్వభూత తగనమందున సర్వదైవములను గలరు, సాఫీగా గజముఖుడవై నీవే చక్కగాను నిలిచినావు. ఎట్టి కార్యములకందున్ నీవే ప్రథమ పూజార్హుడవు, ఎట్టి కష్టములయందున్ గట్టునెక్కజేయు వాడవు గదా.